Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఇవాళ ఇంకా లాస్ట్ డే అనమాట, రేపే హేమచంద్కి ఫ్లైట్. సో ఇంకా ఇవాళ కొంచెం చిన్న చిన్ని పనులు చేసుకుంటున్నాను. సో ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది అయితే ఈ వ్లాగ్లో చూద్దాము. సో బుడ్డోడైతే పడుకున్నాడు. యాక్చువల్లీ మార్నింగ్ ఎర్లీగా లేసాం సెవెన్ ఓ క్లాక్కే, కాకపోతే ఇంకా triansh బాబుకి నిద్ర వచ్చేసినట్టుంది, ఆకలేసి లెగ్స్ ఉంటాడు పాప. సో ఇంకా పాలు తాగి టిఫిన్ కూడా పెట్టేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసేసి పడుకున్నాడు. నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ పడుకుని లేసాలండి. హేమచంద్కి ఏమో ఇవాళ షిఫ్ట్ లేదు, బట్ సమ్ అదర్ వర్క్ ఉంటే వెళ్ళాడు అనమాట. ఇంకా ప్యాకింగ్ అయితే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయింది, బట్ ఇంకా నా క్లాత్స్ అవి సార్ట్ అవుట్ చేసి పెట్టాలి. కొన్న గిఫ్ట్స్ ఐటమ్స్ అన్నీ సర్దేశాను టూ సూట్ కేసులో. ఇల్లంతా క్లమ్జీగా ఉంది, అదంటే ఇగ్నోర్ చేయండి. సో ఈ ఇంకా ఆల్రెడీ మనం క్లాత్స్లో అదే I mean suit కేసులో పెట్టేసి ఉంచుతాం కదా, సో అవన్నీ బయటకు తీయాల్సి వచ్చింది. సో అట్లా మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉంది, అవన్నీ సార్ట్ అవుట్ చేసుకోవాలి. అండ్ మోస్ట్లీ ఇవాళే సర్దేసుకోవాలి, because మళ్ళీ తర్వాత సర్దుకోవడం అవ్వదు. triansh నేనే ఉంటాం కాబట్టి అంత కుదురుతుందని నేను అనుకోవట్లేదు. సో మ్యాక్సిమం అన్నీ సర్దేసుకొని పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. హౌస్ కూడా ఉండేది మేము ఇద్దరమే కాబట్టి కొంచెం నీట్గా ఉంచుకోవచ్చు ఉంచుకోవచ్చు. సో ఇంకా యాక్చువల్లీ నాకు బయటకు వెళ్ళే పని ఉంది, ఒక వర్క్ ఉంది. కాకపోతే బుడ్డోడు పడుకున్నాడు అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా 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 ఏం పంపించాలి ఏం చేయాలి అనేది అయితే ఆలోచిస్తున్నా. సో చాక్లెట్స్ అయితే ఏం తీసుకోలేదులేండి, చెప్పాను కదా మీకు ఆల్రెడీ బిఫోర్ వ్లాగ్లో. సో ఏమేమి గిఫ్ట్ తీసుకున్నా ఏంటి అనేది అయితే ఆల్రెడీ వ్లాగ్ షూట్ చేశానండి, అది దీనికన్నా ముందే వస్తుంది. సో ఆ వ్లాగ్ if in case చూడకపోతే అది చూడండి. సో ఏమేమి కొన్నాను ఏంటి అనేది అయితే క్లియర్గా చూపించా. సో ఎక్కువేం తీసుకోలేదులేండి, చాలా లిమిటెడ్గానే తీసుకున్నాను. ఏంటో కొంచెం తీసుకున్నా. షాపింగ్ చేసేటప్పుడు ఎక్కువ చేసినట్టు అనిపిస్తుంది, చేసేసాక సర్దేటప్పుడు ఇవేనా అనిపిస్తుంది, అది ఎందుకో మరి. సో ఇంకా ఇప్పుడైతే బుడ్డోడు ఎలాగో పడుకున్నాడు కాబట్టి నేను ఒక స్వీట్ చేద్దామని అనుకుంటున్నాను. మా మమ్మీకి చాలా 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 ఇష్టమైన స్వీట్ అనమాట. సో అదేంటి అంటే చేస్తూ చెప్తాను.
సో నేను చేయబోయే స్వీట్ వచ్చేసి గోధుమ హల్వా అండి. యాక్చువల్లీ మమ్మీకి గోధుమ హల్వా అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఎప్పుడు చేసుకోరు, ఎవరైనా అమ్మమ్మ చేయడమో లేకపోతే నేను చేయడమో, కానీ మమ్మీ మాత్రం అంటే కొన్ని కొన్ని స్వీట్స్ అలా ఉండిపోతాయి కదా, మనకి ఎంత నచ్చినా కానీ మనంతటి మనం చేసుకోము. సో అలాంటిదే. కాకపోతే గీ అయితే చాలా తక్కువగా ఉంది. సో ఇంకా దాన్ని అడ్జస్ట్ చేస్తున్నాను. మొత్తం దాన్ని ఊడ్చి ఊడ్చి మరీ వేసాను, కానీ నాకు సరిపోయినట్టు అనిపించలేదు. బట్ ఓకే, ఇంకా ఇష్టంగా పంపించా కాబట్టి ఎలా ఉన్నా తింటారని అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ క్యాషు వేపేస్తున్నాను. యాక్చువల్లీ ఇంకా క్యాషుతో పాటు వేరే కూడా వేద్దాం అనుకున్నా, మా బుడ్డిగాడు అస్సలు సహకరించలేదు. కట్ చేయనివ్వడు, వంట చేయనివ్వడు, ఏది చేయనియట్లేదు అనమాట. సో ఇంకా సర్లే అని చెప్పేసి ఉన్నాయి చాలా అన్నట్టు ఇంకా అలాగా క్యాషు కట్ చేసినంత వరకు ఫ్రై చేసేసాను. చాలా సింపుల్ రెసిపీ అండి, అండ్ మంచిది కూడా అని అంటారు.
యాక్చువల్లీ జాగ్రత్త చేసుకుంటే మంచిది అంట. కాకపోతే నార్మల్గా మమ్మీ అయితే ఎప్పుడూ షుగర్తోనే తింటారు. నేను ఈసారి ఏంటంటే కోకోనట్ షుగర్ యూస్ చేస్తున్నాను. కోకోనట్ షుగర్ కూడా జాగ్రీ టేస్టే వస్తుంది అనమాట. సో ఫస్ట్ షుగర్ వేద్దాంలే, మళ్ళీ బాగుంటుందో బాగోదో అని డౌట్తో అన్నా, కానీ మళ్ళీ triansh కూడా తింటాడు కదా అని చెప్పేసి ఇంకా సరే ఏదైతే అదైందని కోకోనట్ షుగర్ యూస్ చేస్తాను. సో ఫస్ట్ అయితే క్యాషూ వేపేసుకొని అండ్ దీని తర్వాత గోధుమ పిండి వేసుకున్నాను అనమాట. వీట్ ఫ్లోర్ వన్ కప్ వేసుకుంటే షుగర్ కూడా సేమ్ అదే క్వాంటిటీ వేయాలి. బట్ నేను ఇంకొంచెం తక్కువే వేసాను, వన్ కప్ కన్నా కొంచెం తక్కువ వేసాను. యాక్చువల్లీ ఇక్కడ షుగర్ తక్కువ, లైక్ టేస్ట్ మన వన్ కప్ అంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోవచ్చు అలా ఉంటుంది. బట్ నేను ఇంకా తక్కువ వేసేసరికి స్వీట్ అయితే బాగా తగ్గింది. బట్ ఓకే, నాకు ఓకే. అండ్ triansh కూడా బాగానే తిన్నాడు. సో trianshకి అయితే బాగా నచ్చిందనమాట. ఇంక మెజర్మెంట్ విషయానికి వచ్చేస్తే వన్ కప్కి వన్ కప్ నార్మల్ షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. జాగ్రీ అయితే టేస్ట్ని బట్టి చూసి వేసుకోండి, నాకు పెద్ద ఐడియా లేదు. షుగర్తో అయితే one one is to one. And దాంట్లో వాటర్ యాడ్ చేసుకుంటాం. సేమ్ వన్ కప్ వీట్ ఫ్లోర్కి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటాం అనమాట. అండ్ మా నార్మల్గా అయితే ఇది ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ వెలిగించి మొత్తం చేస్తారు. బట్ నేనేం చేస్తానంటే జాగ్రీ వీట్ ఫ్లోర్ అండ్ అలానే షుగర్ వాటర్ అన్నీ ఒకేసారి వేసేసి మొత్తం మిక్స్ చేస్తాను, లమ్స్ ఏం లేకుండా. Because heat పెట్టినప్పుడు లమ్స్ వచ్చేస్తాయి కదా, సో అందుకని చెప్పి స్వీట్ స్టవ్ కంప్లీట్గా ఆఫ్ చేసేసి మొత్తం మంచిగా మిక్స్ చేశాక ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మెల్లమెల్లగా మిక్స్ చేసుకుంటాను అనమాట, సిమ్లో పెట్టుకొని. నాకు కొంచెం అలా ఈజీ అనిపిస్తుంది, బట్ దీనికైతే చాలా పెద్ద ప్రాసెసే ఉండేదండి. మా అమ్మమ్మ చెప్పేది లైక్ వీట్ ఫ్లోర్ వాటర్లో నానపెట్టి అండ్ దాంట్లో నుంచి మొత్తం వడగొట్టి సంథింగ్ ఏదో చాలా ప్రాసెస్ చెప్పేవాళ్ళు. నాకు అంత తెలీదు. అండ్ నేను నాకు తెలిసింది ఇదే కాబట్టి ఇంకా ఇదే సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. అండ్ దీని తర్వాత కూడా నాకు కొంచెం వర్క్ ఉందన్నమాట బయటకు వెళ్ళేది. సో హై స్ట్రీట్ వరకు వెళ్ళాలి అండ్ ఆ వర్క్ చేసుకొని మళ్ళీ రావాలి. అండ్ దాంతోపాటు హేమచంద్కి బెల్ట్ సరిగ్గా లేదని అనిపించింది, అది కూడా తీసుకుందామని అనుకుంటున్నా. మరి ఇంకా ఎంతవరకు కుదురుతుందో చూడాలి. అండ్ ఇంకా షాపింగ్ చేసే కొద్దీ చేస్తూనే ఉంటాం యాక్చువల్గా, కాకపోతే నాకైతే పెద్దగా ఏది చేయాలని అనిపించట్లేదు అనమాట. Because ఇంకా చేసి చేసి టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది. అండ్ that త్రియాంష్తో అంటే చెప్పా కదండి చాలా కష్టం. అసలు షాప్లోకి వెళ్ళంగానే స్టార్ట్ చేస్తాడు ఏడవడం, ఎత్తుకోమని. ఎత్తుకున్నాను అంటే ఇంకా ఉండడనమాట. ఎత్తుకున్నా కానీ కిందకి దిగాలని అంటాడు. కిందకి దిగితే ఇంకా నేను షాపింగ్ చేసినట్టే, trianshని ఎత్తుక్కుంటూ తిరగడమే సరిపోద్ది. సో అందుకోసమే షాపింగ్ అంటే సగం భయం స్టార్ట్ అయిపోయింది నాకు. సో triansh పడుకున్నప్పుడు ఇంకా అట్లాగా ఏదన్నా మైండ్లో పెట్టుకొని అది వెళ్ళి టక్మన్ అలా తీసుకొని ఇలా వచ్చేసేలాగా అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఆఫ్టర్నూన్ అయితే మంచిగా పడుకుంటాడు ఒక టూ అవర్స్. ఆ టూ అవర్స్ ఇంకా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. కాకపోతే అది ఎప్పుడు పడుకుంటాడు అనేది గ్యారంటీ ఉండదు. నేను ఈ టైంలో పడుకుంటాడు కదా వెళ్దాము అన్నట్టు నేను ప్లాన్ చేసుకుంటా, ఆ టైంలో పడుకోడు. సో అట్లా చేస్తూ ఉంటాడు అనమాట. నెయ్యి అయితే చాలా తక్కువ ఉందండి. సో ఈసారి ఇప్పుడు హేమచంద్ వెళ్తారు కదా, వచ్చేటప్పుడు తెప్పించుకోవాలి. అసలు ఇంకా ఉన్నదంతా కూడా వేసేసాను trianshకి, లేకపోతే లేకపోయిందిలే ట్వంటీ డేస్, ఇంకా వచ్చేటప్పుడు తెప్పించుకుందాం అన్నట్టు ఇంకా మొత్తం వేసేసాను అనమాట.
బట్ స్టిల్ నాకు అంత సాటిస్ఫాక్షన్ లేదు. Because నేను నార్మల్గా స్వీట్స్లో చాలా వేస్తాను అనమాట గీ అనేది. అండ్ triansh ఫుడ్లో కానీ గీ కొంచెం ఎక్కువ వేస్తాను, because కొంచెం మంచిది అనేసి ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటా. ఇంకా అది రావట్లేదని చెప్పి ఓవెన్లో పెట్టి ఆ వచ్చే చిన్న లాస్ట్ డ్రాప్ వరకు ట్రై చేస్తూనే ఉన్నా. triansh పడుకున్నాడు కదా అని చెప్పి స్టార్ట్ చేశానండి. ఈ లోపు వచ్చేసాడు అనమాట లెగిసి. ఇంక అస్సలు ఊరుకోడు, ఉన్నాడు లెగుసుంటే మాత్రం ఇంకా నాతో పాటు కిచెన్లో కూర్చోవాలన్నమాట. నేను ఏం చేస్తాను ఏంటి అన్నీ చూడాలి. నాకేమో భయం వేస్తూ ఉంటుంది ఎక్కడ ఏది కాలిద్దా అని, కానీ అస్సలు వదలడనమాట. చూ చూసారు కదా, ఇప్పుడే నిద్ర లేచాడు, ఎంత స్లీపీ స్లీపీగా ఉన్నాడో. కానీ ఏదో చేసేస్తుంది మమ్మీ అని చెప్పి ఫుల్ హ్యాపీగా హ్యాపీగా చూసుకుంటున్నాడు. ఇవాళ చాలా తొందరగా లేసాడండి. సో అందుకని చెప్పి ఇంకా మళ్ళీ పడుకున్నాడు అనమాట. లేకపోతే తొందరగానే లెగుస్తాడు. triansh లేసేలోపు పనులు కంప్లీట్ చేయాలని చాలా ట్రై చేస్తూ ఉంటా, బట్ అవ్వవు నాకైతే. ఇంకా ఎర్లీగా లెగవాలేమో మేబీ. సో ఈ హౌస్కి వచ్చాక మాత్రం కొంచెం తగ్గిపోయిందనమాట నా స్లీప్ ప్యాటర్న్ పోయింది, నాది త్రియాంష్ది. కానీ triansh పడుకోవట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆటలు ఎక్కువైపోయి బాగా, దానివల్ల ఇంకా నా నిద్ర కూడా లేట్ అయిపోతూ ఉందన్నమాట. ఫైనల్లీ హల్వా అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇంకా నేనైతే ప్యాక్ చేసేస్తున్నాను. చిన్నోడేమో కింద నుంచి ఎత్తుకోమని గోల్ చేస్తున్నాడు, కానీ గబగబా ఫస్ట్ ప్యాక్ చేసేద్దాం, because అది రెండు హీట్గా ఉన్నాయి కదా, మళ్ళీ ఎక్కడ కాల్చుకుంటాడో అని నా భయం నాది. సో నేనైతే ఎక్కువ క్వాంటిటీ చేయలేదు, కొంచెమే చేశాను, because sugar ఎక్కువ లేదనమాట, కోకోనట్ షుగర్, అందుకనే కొంచెం క్వాంటిటీనే చేశాను. అండ్ that triansh తింటాడా లేదా అనే డౌట్ కూడా ఉంది, సో కొంచెమే చేశాను. అండ్ కొంచెం మమ్మీకి బాక్స్లో పెట్టేసి కొంచెం నేను triansh పెట్టుకొని తిన్నాను అనమాట. త్రియాంష్కి తినిపించా, నచ్చింది. అండ్ కొంచెం ఉంది ఇంకా అన్నప్పుడు నేను అది హేమచంద్ వచ్చాక తింటారో లేదో, యాక్చువల్లీ హేమచంద్కి నచ్చదు ఇది, కానీ తింటారేమో అనేసి నేను చిన్న బౌల్లో ఉంచాను. ఇంకా triansh బాబు దానిపైన ఎక్కి అది మొత్తం లాక్కొని పీక్కొని చేత్తో ఫుల్గా తిని కంప్లీట్ చేశాడనమాట. ఇంకా ఈ హల్వా అయిపోయాక నేనైతే బయటకు వెళ్ళానండి. నా వర్క్ అయితే అవ్వలేదు, కానీ బెల్ట్ అయితే తీసుకున్నాను హేమచంద్ కోసం. ఇంకా ప్యాకింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే. ఇంకా ఆ రోజే ఇండియా ఫ్లైట్ అయితే ఉందన్నమాట హిత్రో నుంచి. యాక్చువల్లీ నేను triansh అయితే వెళ్ళాలని అనుకోవట్లేదు, because వెళ్ళేటప్పుడు వెళ్ళడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కదా. అండ్ that మళ్ళీ వచ్చేటప్పుడు మేమిద్దరమే రావాలి, బాధపడుతూ వచ్చేదానికన్నా ఎందుకులే అన్నట్టుగా ఇంకా మేము వెళ్ళొద్దని డిసైడ్ అయ్యాం నేను triansh అయితే. హేమచంద్కి ఎలిజబెత్ లైనే ట్రైన్లో వెళ్ళిపోతారు, లగేజ్ ఎక్కువ లేదు కాబట్టి. అందుకనే క్యాబిన్ బ్యాగ్ కూడా తీసుకోకుండా, because three suit కేసులు అంటే మళ్ళీ కష్టం అవుతుంది, టూ అయితే ఈజీ హ్యాండిల్ చేయొచ్చు అని క్యాబిన్ బ్యాగ్ బదులు బ్యాక్ ప్యాక్ పెట్టుకున్నారనమాట. ఇంకా ఎలాగో హీత్రో దాకా వెళ్ళట్లేదు కదా అని ఎలిజబెత్ లైన్ ఇక్కడ ఇల్ఫోర్డ్ దాకా స్టేషన్ వరకు వెళ్దామని అనుకున్నాము. కరెక్ట్గా ఇంకా బయటకి స్టార్ట్ అవ్వంగానే బుడ్డిగాడికి నిద్ర వచ్చేసింది. చిన్నోడు ఫుల్ స్లీపీ స్లీపీగా ఉన్నాడనమాట. స్టార్ట్ అవుతున్నప్పుడే నిద్ర వచ్చింది పాపం. ఎత్తుకొని ఊపితే పడుకొని ఉండేవాడు, కానీ మళ్ళీ లేట్ అయిపోతుందేమో అన్నట్టు ఇంకా అలాగే స్ట్రోలర్లో వేసుకొని తీసుకొచ్చాను. అలా ఇంకా కొంచెం నడిచే ఒక ఫైవ్ మినిట్స్ వాక్ చేయగానే మంచిగా జోలపాడినట్టు అనిపించి ఉంటుంది త్రియాంష్కి, ఉయ్యాలు ఊపినట్టు పడుకుండిపోయాడు.
ఇంకా వాళ్ళ డాడీని చూసి బాయ్ చెప్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేశారు. వాళ్ళ డాడీ నిద్రపోయేసరికి కొంచెం సాడ్గా ఫీల్ అయ్యాడు. ఇంకా వచ్చేటప్పుడు చూడాలి ఎలా ఉంటుంది, ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాడు అనేది. వచ్చేటప్పుడు ఏం చేయాలి ఏంటి అనేది తర్వాత చూద్దాంలేండి. నాకు కూడా ఇంకా పెద్ద ప్లాన్స్ ఏం లేవు, because వెళ్ళింది ఇప్పుడే కదా. లక్కీగా ఇల్ఫోర్డ్ నుంచి హీత్రోకి డైరెక్ట్ ట్రైన్ దొరికిందండి. ఇది నాకు తెలిసి ఫిఫ్టీన్ మినిట్స్కో ట్వంటీ మినిట్స్కో ఒక ట్రైన్ ఉంటుంది అనుకుంటా. సో మేము వెళ్ళిన టైంకి కరెక్ట్గా దొరికింది. ఇంకా హేమచంద్ అటు పంపించేసి నేను triansh అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చే దాంట్లో దారిలో సెయిన్స్బరీకి కూడా వెళ్ళాంలేండి. triansh పడుకున్నాడు కదా, సో ఇప్పుడే టైం దొరికిద్ది షాపింగ్ చేయడానికి అని చెప్పి ఇంకా వెళ్ళి కావాల్సినవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచాను కదా, సో అందుకనే నాకు కూడా స్లీపీ స్లీపీగా ఉంది. బుడిగాడిని లేపి స్ట్రోలర్లో నుంచి పడుకోబెడుతుంటే ఇంకా లెగిసిపోతున్నాడు. సో అందుకని చెప్పి మెల్లగా పడుకోబెట్టాను. భలే క్యూట్గా పడుకున్నాడు కదా. ఇద్దరము మంచిగా ఒక నాప్ అయితే తీసామండి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే. యాక్చువల్లీ ఈస్ట్ టైంలో వర్క్ ఉండి వచ్చానమాట. నార్మల్గా అయితే అసలు అటు సైడ్ రాను. అండ్ ఇద్దరం మంచిగా స్నానాలు చేసేసి ఫ్రెష్గా పొద్దున్నే బయలుదేరి ఈస్ట్ టైం వచ్చాము. ఎందుకో వర్క్ వర్క్ మీద యాక్చువల్లీ. సో ఇంకా ఆ పనికి ఇంకా టైం ఉంది. సో ఇంకా దగ్గరలో టెంపుల్ ఉంది కదా, అసలు ఎప్పుడు రెగ్యులర్గా రెగ్యులర్గా ఏమి వెళ్ళమన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా వచ్చాను. చిన్నోడు ఫుల్ ఎంజాయ్ చేశాడు, కూర్చున్నాడు, ఆడాడు, అది లాగాడు, ఇలా లాగాడు. అండ్ ఇక్కడైతే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. యాక్చువల్లీ వీడియో తీయలేదు నేనేమి, because అది టెంపుల్లో, ఇదేమో కింద అనమాట. భలే క్యూట్ క్యూట్గా చేస్తున్నాడు triansh. మంచిగా తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఫస్ట్ చాలాసేపు నా దగ్గరే కామ్గా కూర్చున్నాడు, తర్వాత ఇంకా తిరుగుతూ ఉన్నాడు. తిరిగి తిరిగి అందరినీ చూసి నవ్వుకుంటూ తిరుగుతున్నాడు. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ కింద పడ్డాడు అనమాట. యాక్చువల్లీ కింద పడితే అస్సలు ఏడవడండి, కానీ ఆ రోజు ఆ టైంలో మాత్రం కింద పడంగానే అందరూ ఎక్కడ చూసారు అని చెప్పేసి ఇంకా నా దగ్గరికి వచ్చి సౌండ్ కూడా రాకుండా ఎవరిని చూడకుండా ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను ఆ టెంపుల్లో అయిపోయింది కదా, బయటకు వద్దాము కింద లంచ్కి అన్నట్టు బయటికి రాగానే ఇంకా మళ్ళీ వెంటనే చూసి నవ్వుతున్నాడు. సో అందరు ఎక్కడ చూసారు అని షై ఫీల్ అయినట్టున్నాడు. అస్సలు సౌండ్ లేకుండా ఏడ్చాడు. భలే అనిపించింది నాకైతే క్యూట్గా.
సో ఇవాళ వచ్చేసి హేమచంద్ వెళ్ళిన నెక్స్ట్ డే అండి. యాక్చువల్లీ చిన్న వర్క్ ఉండి ఈస్ట్ టైం వచ్చాను. నార్మల్గా అయితే అసలు నేను ఇటు రానే రాను, పని ఉండి తప్పక వచ్చాను అనమాట. ఇంకెలానో వచ్చా కదా అని చెప్పి టెంపుల్కి వెళ్ళామన్నమాట. నేను triansh టెంపుల్కి వెళ్ళి ఫుడ్ తినేసి, triansh ఏం తినలేదులేండి, because time వచ్చేసి ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. ఇంకా ఇందాకే మిల్క్ కూడా తాగాడు లెవెన్ థర్టీకి. సో అందుకనే అంత తినలేదు, జస్ట్ ఏదో రెండు స్పూన్లు తిన్నాడు అంతే. ఇంకా నేనైతే ఫుడ్ తినేసాను, నాది అయిపోయింది. సో ఇప్పుడైతే ఇంకా బాబు గారు పడుకునే టైం అయింది. సో ఉంటాడని అనుకుంటున్నా స్ట్రోలర్లో. ఇక్కడ బస్సెస్ మాత్రం చాలా అంటే చాలా డిఫికల్ట్ ఉందండి, because ఎందుకో తెలీదు ఈ బస్సెస్ చాలా రష్ ఉంటున్నాయి. అండ్ ఈ ఎండకి ఫుల్ ఉక్కపోస్తుంది అనమాట. అసలు triansh గోల్ గోల్ చేసేస్తున్నాడు బస్సులో ఉంటే. యాక్చువల్లీ ఇక్కడ నుంచి సిక్స్ స్టాప్స్ అంతే, కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ పడుతుంది. కానీ ఆ ట్వంటీ మినిట్స్ మాకు చుక్కలు కనిపించేస్తున్నాయి అనమాట.
ఇంకా triansh పడుకుంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, పడుకోకపోతే మాత్రం చుక్కలు చూపిస్తాడు ఇప్పుడు నాకు బస్సులో. సో ఫస్ట్ అయితే ఏమైనా షాపింగ్ చేద్దామన్నా అస్సలు ఉండడు స్ట్రోలర్లో. సో ఇంకా ఇంటికే వెళ్ళిపోదామని అనుకుంటున్నా, చూద్దాం ఏం చేస్తాను. టెంపుల్లో ఇంకా ఫుడ్ తినేసి బయటకు అయితే స్టార్ట్ అయిపోయామండి ఇంటికి వెళ్దామని. triansh బాటిల్స్ అయితే ఒకేసారి టూ బాటిల్స్ పోగొట్టాడు. యాక్చువల్లీ పోగొట్టడం కాదులేండి, ఒకటేమో లైక్ నిప్పులు ఉంటుంది కదా అది విరిగిపోయింది, ఇంకోటేమో పోయిందనమాట. సో అందుకోసం అని చెప్పి ఇంకా బాటిల్స్ తీసుకుందామని అయితే వచ్చాను బూట్స్కి. ఇంకా ఎప్పటి నుంచో అయితే స్పోర్ట్స్ బాటిల్ ఒకటి ఉందండి, అది చూస్తూ ఉన్నాను తీసుకుందామా వద్దా అన్నట్టుగా. ఇంకా ఇక్కడికి వచ్చాక అది కనిపించింది, సో ఇంకా వెంటనే తీసేసుకున్నా. ఇంకోటేమో నార్మల్ సిప్పర్ లైక్ స్ట్రా వస్తుంది కదా అది తీసుకున్నాను. సో ఇంక నుంచి కొత్త బాటిల్స్ వాడతాడు. యాక్చువల్లీ trianshకి వాళ్ళ అన్నకు పంపించిన బాటిల్ బాగా నచ్చింది, గ్రీన్ కలర్, దాన్ని పట్టుకొని తిరిగాడు నిన్నంతా. ఇంకా అది వెళ్ళిపోయిందిగా, అందుకని కొత్త బాటిల్స్ వచ్చాయిలేండి trianshకి కూడా. So that's all for this video అండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలకే మర్చిపోమాకండి. Thank you for watching. Bye bye.